Like, share, comment.
ఇప్పుడు మనం చూడబోయేది ఎక్కం the oneness temple అన్నమాట. ఇది ఫస్ట్ ప్యాలెస్ లాగా ఉండేది, కానీ ఇప్పుడు మళ్ళీ కొంచెం రీమోడల్ చేసి ఎక్కం టెంపుల్గా మార్చారు. అండ్ ఇది మనకి వెంగమాంబపురం తడ సైడు ఉంటుంది, తిరుపతి డిస్టిక్, నియర్ వరదయ్యపాలెం. ఈ వే వచ్చేసి మనకి పార్కింగ్ చేసుకోవడానికి ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ నుంచి చూస్తేనే మనకి ఈ టెంపుల్ లేకపోతే ఈ ప్యాలెస్ మనకి కనిపిస్తుంది. ఈ వీడియోలో మనకి కొంచెం ఫన్ కోసం ఈ ప్యాలెస్ని మా అత్తమ్మ వాళ్ళ హోమ్ tour లాగా చూపిపోతున్నాను. అంటే మా ఊహల ప్రపంచంలో ఇది మా అత్తమ్మ వాళ్ళ హోమ్ tour అన్నట్టు. ఎప్పుడు మనం ఒక ప్లేస్కి వచ్చి విజిట్ చేసాము అని అనుకోకుండా కొంచెం ఫన్గా ఉండాలి అని అంటే, అంటే మన ఇమాజినేషన్, మా ఇమాజినేషన్లో మా ఇది మా అత్తమ్మ వాళ్ళ హోమ్ tour అన్నట్టు. నిజంలో జరగవు కాబట్టి కనీసం ఆ ఇమాజినేషన్ అంటే ఆ ఇమాజినేషన్ వరల్డ్లో అయినా మనం అలా బ్రతికేద్దాము ఈ వీడియోలో మాత్రం. సరే అయితే మా అత్తమ్మ వాళ్ళ హోమ్ టూర్ని చూద్దాం రండి, ఎక్కం ప్యాలెస్ని చూసేద్దాం రండి. ఇది వచ్చేసరికి ప్యాలెస్ ఫ్రంట్ లుక్ అన్నమాట. ఇది మనకి కట్టింది ఓనెస్ ఆర్గనైజేషన్ వాళ్ళనమాట. అంటే ఈ టెంపుల్ వచ్చి ప్రస్తుతానికి కల్కి భగవాన్ టెంపుల్ అన్నమాట. ఇదైతే మనకి మొత్తం వైట్ మార్బుల్స్తో కన్స్ట్రక్ట్ చేపించారు. మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పిల్లర్స్ లేకుండా twenty two thousand five hundred square feet ప్లేస్తో ఒక మెడిటేషన్ హాల్ ఉంది. ఇంకోటి ఏంటి అని అంటే ఏషియాలో ఇది లార్జెస్ట్ హాల్స్లో ఒకటి అన్నమాట ఇక్కడుండే హాల్.
ఈ ప్యాలెస్ వచ్చేసరికి perfect example of spiritual architectures అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి దీన్ని golden ratio with a span of fifty మీటర్స్లో design చేశారనమాట ఈ ప్యాలెస్ని. ఇది వచ్చేసరికి మా అత్తమ్మ వాళ్ళ గార్డెన్ అనమాట. ఇది వచ్చేసరికి మా అత్తమ్మ వాళ్ళ హౌస్. ఈ వీడియోలో ఇక్కడ నుంచి కొంచెం ఫన్ కోసం ఈ ప్యాలెస్ని మా అత్తమ్మ వాళ్ళ హోమ్ tour లాగా చూపించబోతున్నాను. అంటే మా అత్తమ్మ వాళ్ళ హోమ్ టూర్లా చెప్తానన్నమాట. ఇప్పుడు మనం చూస్తుంది మా అత్తమ్మ వాళ్ళ హోమ్ ఒక ఎంట్రన్స్. మనకి ఈ ఎంట్రన్స్లో వాటర్ పాండ్ లాగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి స్టెప్స్ ఉంటాయి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి ఒకసారి మా అత్తమ్మ వాళ్ళ గార్డెన్ ఎలా ఉంది. మా అత్తమ్మ వాళ్ళ గార్డెన్. ఇక్కడ ఉండేది మా మామయ్య. మా అత్తమ్మ వాళ్ళు స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచే మార్బుల్స్తో స్టెప్స్ కట్టించారు. ఇంకా అత్తమ్మ వాళ్ళ హోమ్ లోపలికి వెళ్దాం రండి.
ఇప్పుడు ఉండేది గ్రౌండ్ ఫ్లోర్లో. ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం రండి. మనమైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాం. ఇదైతే మా అత్తమ్మ వాళ్ళ బాల్కనీ. ఇక్కడ నుంచి మనకి చూస్తే అంత గార్డెన్ మొత్తం కనిపిస్తుంది, అంత గ్రీనరీగా ఉంది ఇక్కడ. సరే, ఇంకా కాసేపు మనం ఈ ఇమాజినరీ వరల్డ్ నుంచి బయటకు వచ్చేద్దాము. అయితే మనం ఈ ప్యాలెస్లో గురించి చెప్పుకుందాం. ఈ ప్యాలెస్లో ఇది పూజా కుందన్ అనమాట. అండ్ ఇదైతే టోటల్ ఎకం ప్యాలెస్ లుక్ అన్నమాట. మళ్ళీ మనం మన ఇమాజినరీ వరల్డ్కి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ నుంచి చూస్తే మా మామయ్య వాళ్ళ స్టార్టింగ్ అండ్ గేట్ మొత్తం గార్డెన్ మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. ప్యాలెస్లో మెడిటేషన్ హాల్ అనమాట ఇది. సారీ సారీ మా అత్తమ్మ వాళ్ళ హౌస్లో మెడిటేషన్ హాల్ అండ్ ఇది ఈ బిల్డింగ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మెడిటేషన్ హాల్. ఈ ఇక్కడ బౌండరీస్ కనిపిస్తుంది కదా, ఈ బౌండరీస్ లోపల ఇక్కడ ఒక లోటస్ ఉంటుంది, గోల్డ్ కోటెడ్ లోటస్ ఉంటుంది. ఆ లోటస్ చుట్టూ మనకి యోగాకి ఆర్ మెడిటేషన్ హాల్ లాగా ఉంటుంది. అది చాలా పీస్ఫుల్గా ఉంటుంది అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి మా అత్తమ్మ వాళ్ళ హోమ్ tour కాబట్టి మా అత్తమ్మ వాళ్ళ స్టెప్స్ దిగుతూ ఉందన్నమాట మనకి హోమ్ tour కోసం. ఇంకా మనందరికీ హాయ్ కూడా చెప్తుంది. ఇందాక నేను మెడిటేషన్ హాల్ చూపించాను కదా, అక్కడికి ఫోన్స్ అవన్నీ అలో లేవన్నమాట. సో నేను అది వీడియో తీయలేకపోయాను. అండ్ అక్కడైతే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా మేము ప్యాలెస్ నుంచి గార్డెన్లోకి వచ్చేసాం. అంటే మా అత్తమ్మ వాళ్ళ హౌస్ నుంచి ఇంకా గార్డెన్ టూర్కి వచ్చామన్నమాట. చూసారా మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో గార్డెన్ ఎంత బాగుందో. సైడ్ వచ్చేసరికి ఫ్లవర్స్, నెక్స్ట్ మొత్తం గ్రీనరీగా grass and roads, car parking కోసం రోడ్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే మనకి I love Ekam అని కూడా ఇచ్చున్నారన్నమాట. అక్కడ ఫొటోస్ దిగొచ్చు. అండ్ ఇక్కడ నుంచి చూస్తే ఈ ప్యాలెస్ అంటే ఈ ఎకం ప్యాలెస్ ఒక టోటల్ వ్యూ కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి మా మావయ్య ఫొటోస్ దిగుతున్నారు.
మనకి ఎప్పుడైనా రిలాక్సేషన్ కావాలన్నా ఆర్ మనకి చాలా పీస్ఫుల్, మనకి మైండ్ క్లియర్గా ఉండాలన్నా, మన సెల్ఫ్ పవర్ మనకి కొంచెం స్ట్రెంగ్త్ చేసుకోవాలన్నా ఇక్కడికి ఒకసారి విజిట్ చేయండి. అండ్ చాలా పీస్ఫుల్గా ఉంది ఈ ప్లేస్ అయితే. సరే, మనమైతే మన ఇమాజినరీ వరల్డ్ నుంచి బయటకు వచ్చేస్తున్నాం. సో మళ్ళీ మనం ఇమాజినరీ వరల్డ్కి వెళ్ళిపోదాం. ఇదైతే మా అత్తమ్మ వాళ్ళ కిచెన్, అంటే మా అత్తమ్మ వాళ్ళ కేఫ్ అన్నట్టు. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్తున్నాము. రండి ఇంకా మా అత్తమ్మ వాళ్ళ కిచెన్ అంటే మా అత్తమ్మ వాళ్ళ కేఫ్కి వెళ్ళిపోదాం. ఇదైతే మా అత్తమ్మ వాళ్ళ కిచెన్ ఎంట్రన్స్ అన్నమాట. మనకి ఈ కిచెన్ ఎంట్రన్స్ కూడా మార్బుల్స్తోనే ఉంది. సరే అయితే రండి మనం మా అత్తమ్మ వాళ్ళ కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఇదేనండి మా అత్తమ్మ వాళ్ళ కిచెన్. ఇక్కడ నుంచి ఒకసారి మీకు మా అత్తమ్మ వాళ్ళ కిచెన్ అండ్ ఆ సరౌండింగ్స్ ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఇక్కడైతే సైడ్ నుంచి మనకి గార్డెన్ అవన్నీ కనిపిస్తున్నాయి. ఇక్కడ మేము త్రీ ఐస్ క్రీమ్స్ అండ్ ఒక మిర్చి బజ్జీ ఆర్డర్ చేసుకున్నాము. ఇవి వచ్చేసరికి మా అత్తమ్మ వాళ్ళ హ్యాండ్ బేసిన్స్. మా అత్తమ్మ వాళ్ళు దీన్ని కొంచెం మోడ్రన్ అండ్ రీసెంట్ డిజైన్స్తో కట్టించారు. సో ఇక్కడ tissue dispenser and soap dispensers కూడా పెట్టించారు.
సరే అయితే ఇంకా మనం మా అత్తమ్మ వాళ్ళ కిచెన్ నుంచి బయటికి వెళ్దాం.
ఎలా ఉంది మా కిచెన్? బాగుంది కదా? రండి, ఇంకా మా మా పార్క్ చూసి park. So dancing room and playing room and play over there. Come, you can see our park now. Yeah, this is our parking area. There is our car. Now we are shutdowning. We are off to where is that? Sullurpeta. <laughs> Inside the car. His name is Chetan. He's driving our car.
సరే అయితే ఇదే హౌస్ tour. అండ్ ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్తున్నాము. సరే అయితే మనం ఇంకా మన ఇమాజినరీ వరల్డ్ నుంచి వచ్చేద్దాం. ఇంకా మనం ఈ ప్యాలెస్కి బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం. వెయిట్ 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 ఇదైతే మా మామయ్య వాళ్ళ హౌస్ ఎంట్రన్స్ గేట్ అన్నమాట. సరే అయితే బాయ్ టు ఇంకా ప్యాలెస్.